బంటుమిల్లి మండలం ఆర్తమూరు గ్రామంలో టీడీపీ జనసేన కూటమి అభ్యర్థులు విస్తృత ప్రచారాన్ని నిర్వహించారు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలం ఆర్తమూరు గ్రామంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మచిలీపట్నం పార్లమెంటు జనసేన అభ్యర్థి వల్లభనేని బాలశౌరి మరియు పెడన టీడీపీ అభ్యర్థి కాగిత కృష్ణప్రసాద్ అడుగడుగున నీరాజనాలతో బ్రహ్మరథం పడుతూ ఘన స్వాగతం పలికిన టీడీపీ పార్టీ శ్రేణులు గాజు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలంటూ ప్రచారం చేస్తున్న బాలశౌరి. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్న బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులు.
కూడా మీరు అపూర్వ స్వాగతం పలికినందుకు మరొకసారి మీ అందరికి కూడా హృదయపూర్వక నమస్కారం. ఈ గ్రామాన్ని గురించి చాలా మంది నా దగ్గరకు వచ్చినప్పుడు చెప్పారు. ఇప్పుడు మీకు సర్పంచ్గా పనిచేసి ఒకే ఓటుతో ఓడిపోయినటువంటి శ్రీనివాస్ అన్న కూడా చెప్పాడు. మరి ఆయన కూడా మంచి రోజులు వస్తాయి. ఒక ఓటు అంటే అది గెలిచినట్టే, పెద్ద ఓడినట్టు కూడా ఏం కాదు. ఆయనే మనందరి పార్టీ సర్పంచ్గా కూడా మనం భావించుకుంటూ ఈ రోజు ప్రధానంగా గత 5 సంవత్సరాల నుంచి మన మచిలీపట్నం పార్లమెంటు ఒక లోక్సభ సభ్యుడిగా మరి నాకు తృప్తినిచ్చేటటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. మొట్టమొదటిగా మీకు చెప్పాలంటే బందరు పోర్టు అంటే అది పెడల్లో కూడా సగం భాగం ఉంటుంది, మన నియోజకవర్గంలో కూడా సగం భాగం ఉంటుంది. అటువంటిది దశాబ్దాల కాలం నుంచి పోర్టు పనులు పెండింగ్ ఉండి దాన్ని పనిచేయకపోతే మరి దానికి పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ అటువంటి సంస్థ ద్వారా 4,000 కోట్ల రూపాయల రుణాన్ని తెచ్చి ఈ రోజు శరవేగంతో బందర్లో పోర్టు పనులు జరుగుతున్నాయంటే మీ పార్లమెంటు సభ్యుడి యొక్క పాత్ర కూడా అందులో ఉందని ఈ సందర్భంగా మీ అందరికి కూడా మనం చేస్తా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, పోర్టు ఎక్కడ ఉంటే అక్కడ ఉద్యోగాలు ఉంటాయి, అక్కడ అభివృద్ధి ఉంటాయి. విశాఖపట్నం అభివృద్ధి చెందిందంటే వేల మందికి ఉద్యోగాలు ఉన్నాయంటే అక్కడ పోర్టు ఉండబట్టి. మద్రాసు అభివృద్ధి చెందింది వేల మందికి.
కూడా ఈ విషయాన్ని తెలియచేయాలి. పెద్ద వయసు ఉన్నటువంటి వాళ్ళకి తెలియకపోవచ్చు కాబట్టి వాళ్ళందరికీ తెలియచేయాలని మీ అందరినీ కోరుకుంటూ, మనకి ఇక్కడ ఒక విషయం గమనించాలి. ఈ ఊళ్ళో కానీ ఈ నియోజకవర్గంలో కానీ ఏ బూతులైనా కానీ గ్లాసు గుర్తుకు ఎన్ని ఓట్లు పడితే సైకిల్ గుర్తుకు అన్ని ఓట్లు పడాలి. సైకిల్ గుర్తుకు ఎన్ని ఓట్లు పడితే గ్లాసు గుర్తుకు అన్ని ఓట్లు పడాలి. అప్పుడే మనం నిజమైనటువంటి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్ళగలుగుతామని చెప్పి అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఆ దిశగా మనందరం కూడా ముందుకెళ్ళాలి. మన నియోజకవర్గంలో, మన గ్రామంలో అనేక రకాలైన సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నింటి కూడా పరిష్కరించుకోవాలంటే తప్పకుండా మనందరం కూడా ఎంపీ బాలశౌరి గారి యొక్క సహాయ సహకారం మనందరికీ కూడా చాలా అవసరం. ఆయన గతంలో కూడా మరి ఏ ఐదేళ్లలో ఎటువంటి మచ్చ లేదు, ఎటువంటి అవినీతి మరక లేదు, అభివృద్ధి లక్ష్యంగా పనిచేసినటువంటి వ్యక్తి. మురికి కూపంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీలోంచి ఇమ్మడలేక మరి బయటకు వచ్చేసినటువంటి వ్యక్తి, కమలం లాంటి వ్యక్తి అని చెప్పి నేను అందరికి కూడా తెలియజేసుకుంటూ.
ల్యాండ్లు అయితే ఏదైతే దాదాపు 3,000 నుంచి 5,000 ఎకరాలు ఉన్నాయి. నేను చంద్రబాబులో దాన్ని ఒక మంచి ఇండస్ట్రియల్ హబ్ గా కానీ మనం మార్చినట్లయితే తప్పకుండా అక్కడ కొన్ని వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. మరి అటువంటి విషయంలో తప్పకుండా నేను కృష్ణప్రసాద్ గారు బాధ్యత తీసుకొని అనేక పరిశ్రమలు నెలకొల్పేటట్టుగా. రెండో విషయం, ఇది కృష్ణా డెల్టా రైతాంగం. వరి తప్ప రెండో పంట పండదు, మనకి నీళ్లు కంపల్సరీ కావాలి. కానీ కృష్ణా నది ఎప్పుడన్నా ఎండిపోతే ప్రత్యామ్నాయంగా మనకు కావాల్సిందే పోలవరం ప్రాజెక్టు కావాలి. ఆ పోలవరం ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు గారి టైంలో 72% కంప్లీట్ అయితే కనీసం ఈ ముఖ్యమంత్రి 1% కూడా దాన్ని కంప్లీట్ చేయకుండా ఎక్కడేసిన గొంగలు అక్కడగానే ఉంది. మీరు గతంలో కొన్ని గ్రామాల్లో రెండో పంట దాలువా కూడా నీళ్లు కావాలన్నారు. దాలువా కూడా నీళ్లు కావాలంటే పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ కావాలి అని చెప్పి సందర్భంగా మీ అందరికి కూడా మనవి చేస్తా ఉన్నాను. మరి మీరు ఓటేసే ముందు కృష్ణా డెల్టా రైతాంగం ఒక్కసారి ఆలోచించండి. ఈ కృష్ణా డెల్టా ఎండిపోకుండా ఉండాలంటే పోలవరం కావాలి. పోలవరం రావాలంటే కూటమి గెలవాలి. కూటమి గెలవాలంటే మా ఇద్దరిని ఆశీర్వదించాలి. అప్పుడే మీకు కృష్ణా డెల్టా ఎండిపోదు అని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. అదే రకంగా త్రాగటానికి నీళ్లు లేవు అని చెప్పి చాలా మంది పెద్దలు చెప్పారు. మనకి స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలైంది, కానీ కృష్ణా నీళ్లు బ్రహ్మాండంగా గల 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 పారాడుతూ ఉంటది. దాన్ని పైప్ లైన్ వేసి ఇక్కడికి ఇంటింటికి మంచినీళ్ళు ఇవ్వాలనేటువంటిది ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు. తీసుకొచ్చి ఈ స్టేట్ గవర్నమెంట్ చేతిలో పెడితే ఈ చేతగాని ప్రభుత్వం మనకి ఇవ్వాల్సినటువంటి గ్రాంట్ ఇవ్వకుండా, వీళ్ళ వాటా ఇవ్వకుండా ఆ టెండర్ను మురగబెట్టి ఈ రోజు మంచినీళ్ళు లేనటువంటి పరిస్థితి తెచ్చారంటే ఈ వైసీపీ ప్రభుత్వం అనే మాట నేను స్పష్టంగా చెప్తా ఉన్నాను. మన ప్రభుత్వం రాగానే చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఆయన దగ్గర కూడా మొన్న హామీ తీసుకున్నాం. ఆయన పెడన బహిరంగ సభకు వచ్చినప్పుడు, పవన్ కళ్యాణ్ గారితో కూడా ఆయన హామీ తీసుకున్నాం. ఆయన బహిరంగ సభకు వచ్చినప్పుడు తప్పకుండా మనం ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి కృష్ణా నీళ్లు ఇచ్చే విధంగా మనం ప్రణాళికలు సిద్ధం చేసి మరి ఆ పనిని కంప్లీట్ చేద్దామనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. మరి అదే రకంగా అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి మరి ఈ రోజు ఈ ప్రభుత్వం మరి ఫుల్ స్టాప్ పెట్టింది. కానీ ఒక సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా కావాలి అంటే ఈ కూటమిని గెలిపించాలని చెప్పి సందర్భంగా మీ అందరికి కూడా మనం చేస్తా ఉన్నాను. కౌలు రైతులు అనేక మంది ఉన్నారు. కౌలు రైతులకి ఎంతమందికి బ్యాంకుల నుంచి రుణాలు వస్తున్నాయంటే అది ప్రశ్నార్థకం. కానీ కౌలు రైతు బాగున్నప్పుడే వ్యవసాయ ఉత్పత్తులు పెరుగుతాయి. నిజంగా పంట పండిస్తున్నటువంటి వ్యక్తి కౌలు రైతులు చాలా మంది ఉన్నారు. మరి అటువంటి వ్యక్తులను మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. దాన్ని చట్టాల్లో ఏదైతే లొసుగులు ఉన్నాయో ఆ లొసుగులన్నీ కూడా సవరించి మరి మామూలు రైతులతో పాటు కౌలు రైతులకు కూడా బ్యాంకుల నుంచి రుణాలు పావలా వడ్డీకే వచ్చేటట్టుగా ఒక పార్లమెంటు సభ్యుడిగా అలాగే కృష్ణప్రసాద్ ఇద్దరం కలిసి మా వంతు ప్రయత్నం చేస్తామనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి నారాయణరావు గారు కూడా 10 సంవత్సరాలు పార్లమెంట్ సభ్యులుగా చేశారు. ఈ రోజు పొత్తులో భాగంగా ఆయనకి సీటు రానప్పుడు మరి ఎంతో సంతోషంగా కూడా దాన్ని ఎట్లాంటిది మనసులో పెట్టుకోకుండా ముందుకు వచ్చి ప్రతి గ్రామం తిరిగి నన్ను ఆశీర్వదిస్తా ఉన్నాడు. నేను చంద్రబాబు నాయుడు గారికి చెప్పాను, సార్ ఆయన ఒక డిసిప్లిన్ కలిగినట్టు నీతి నిజాయితీతో కలిగినటువంటి వ్యక్తి చేశాడు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన తగ్గట్టుగా ఆయన స్థాయికి తగ్గట్టుగా పదవి ఇవ్వాలంటే ఆయన కూడా బహిరంగ సభలో చెప్పిన మాట మీరు అందరూ విన్నారు.
అర్తమూరు ఘన స్వాగతం పలికినటువంటి అర్తమూరు గ్రామస్తులందరికీ కూడా ముందుగా నా యొక్క పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అర్తమూరు గ్రామం గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఏ ఎన్నికలు జరిగినా ఎప్పుడు జరిగినా కూడా ముఖ్యంగా ఉన్నటువంటి అంటే అది అర్తమూరు అని చెప్పి అందరికి తెలియజేస్తా ఉన్నాను. ఎన్ని గాళ్ళు వచ్చినా ఎన్ని తుఫాన్లు వచ్చినా కానీ ఈ గ్రామం ఎప్పుడూ కూడా మెజార్టీ తెలియజేసుకుంటా ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది ఈ రోజున. మరి గౌరవనీయులు పెద్దలు బాలశౌరి గారు, ఎంపీ గారు ఈ రోజున మన గ్రామానికి విచ్చేసినందుకు మీరందరూ కూడా ఇంత ఘనంగా స్వాగతం పలికినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తప్పకుండా రేపు జరిగేటువంటి ఎన్నికల్లో మరి 13వ తారీఖున ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఎంపీ గారికి అలాగే ఎమ్మెల్యే 2 ఓట్లు మనందరం కూడా వేయాలి. మనం బూత్లోకి వెళ్ళగానే మొట్టమొదటిగా మనం వేయాల్సిన ఓటేంటి? గ్లాసు గుర్తు. అలాగే
క్యాన్ 50 రూపాయలు చెప్పి కొనుక్కొని తాగుతున్నాం. ఖచ్చితంగా ఎంపీ గారు బాలశౌరి గారు 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలుస్తారు. అలాగే కాగిత కృష్ణప్రసాద్ గారు 25,000 మెజార్టీతో గెలుస్తారు. ఎంపీ గారు ఎమ్మెల్యే గారు కలిసి మాకు తరతరాలుగా ఉన్నటువంటి ఈ మంచినీళ్ళ సమస్యని తీర్చాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన కాగిత కృష్ణప్రసాద్.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్: చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.